ఓం శ్రీ వెంకటేశాయ నమ ఈరోజు శ్రీనివాస శతకంలోని కొన్ని పద్యాలు వాటి యొక్క భావములు తెలుసుకుందాము ప్రాణికోటి ఎదల భక్తి విశ్వాసాలు పువ్వుల వల విరసి జీవనములా పరిమళించుచుండు ప్రతిదినమవనిలో శేషశైలవాస శ్రీనివాస ఓ శ్రీనివాస లోకం నందలి జీవులందరి మనస్సులలో భక్తి విశ్వాసములు పువ్వుల వల వికసించి వారి జీవితములనడి వనములలో సుగంధములను వెదజల్లుచు ప్రతి దినమును ఆనందమును కలిగించుచుండును అని భావము భక్త కోటి బాధలలో ముంచి నిన్ను మరువకుండ నిమిషమైన తలచుకొనడి భాగ్యమిలలో నగూర్తువే శేషశైలవాస శ్రీనివాస ఓ శ్రీనివాస నీ భక్తులైన వారికి సుఖములిచ్చినచో నిన్ను మరిచిపోవుదరని భావించి వారిని అనుదినమును కష్టములలో ముంచి ఒక్క క్షణము కూడా వారు నిన్ను మరవకుండా మనసులంతు ధ్యానించు గొప్ప సదవకాశమును వారికి కల్పించుచున్నావు కదా అని భావము గరుడవాహనుడవు గరుడవాడవు నీవు చుందు పోవచ్చుందుడు నిన్ను నీ నీదయలేకున్న శేషైల వాస శ్రీనివాస ఓ శ్రీనివాస ఆకాశ వీధులలో మిక్కిలి వేగముగా ఎగిరిపోవున్నటి గరత్మంతుడు నీ వాహనమైనందున నీవు ఎవరికినీ అందకుండా పోవుచున్నావు నీవు దయచూడకున్నచో నీ చెంతకు చేరుట ఎంతటి వారికైనను సాధ్యము కాని పని అను విషయము సత్యదూరము కానేరదు అని భావము నిత్యమవనిలోన నీ కృపా జలదిలో తేలియాడు పుణ్యజనులా శలిమి మాకు గూర్చి చింతలు బాపవే శేషశైలవాస శ్రీనివాస ఓ శ్రీనివాస నీ దయా సముద్రంలో ప్రతి దినమును మునిగి తేలుచుండు పుణ్యాత్ముల యొక్క స్నేహమును మాకు ప్రసాదించి మా చింతలన్నింటినీ దూరం చేయవలసినదిగా నిన్ను ప్రార్థించుచున్నాము అని భావము దోసి వేడ దోషాలు మన్నించి కరుణ కరుణజూతు అనుచు స్థిరముగాను నమ్మి చేరినాము పొమ్మన్న పోమింక శేషశైలవాస శ్రీనివాస ఓ శ్రీనివాస దాసుని తప్పులు దండంతో సరి అన్నట్లుగా రెండు చేతులెత్తి క్షమించమని వేడుకొన్నంతనే తప్పులన్నింటినీ మన్నించి నీ దయామృతమును కురిపించువని మా మనసులలో దృఢముగా నమ్మి నీ చింతకు చేరియున్నాము నీవు కోపగించి పొమ్మన్నను మేము పోనేము ప్రభు అని భావము అన్నమయ్యవోలే అత్యంత భక్తితో కీర్తనలు రచించి కీర్తిగాంచా సాధ్యమగున నీవు సాయముగాకున్న శేషైలవాస శ్రీనివాస ఓ శ్రీనివాస మహాభక్తుడైన అన్నమాచారుని వలె వేలాదిగా కీర్తనలు రచించి లోకంలో కీర్తిగాంచవలనన్న ఎవ్వరికి నీ సాధ్యం కానేరదు నీవు దయతో ఆశీర్వదించి సాయమైనప్పుడు మాత్రమే అటువంటి ఘనకార్యములు సాధించు అవకాశం ఏర్పడగలదు అని భావము మానవాలి నెల్ల మాయలో పడద్రోసి కర్మబంధములను కట్టివేసి పాపపుణ్యములను ఫలములంది వే శేషైలవాస శ్రీనివాస ఓ శ్రీనివాస మానవులందరినీ మాయలో ముంచి కర్మ అనడి బంధముతో కట్టివేసి వారు గత జన్మములందు చేసిన పాపపుణ్యముల యొక్క ఫలములను వారికి అందించి అనుభవింపచేయిచున్నావు నీ లీలలు విచిత్రములు కదా అని పావమో ఏకవన్నె పులుల లోకమందున నిలచి జీవయాత్ర చేయ కాకా సాధుజనులు పొందు బాధలు బాపవే శేషశైల వాస శ్రీనివాస ఓ శ్రీనివాస లోకంలో మేకవన్నెల పులుల సంఖ్య పెరిగిపోతున్నది ఆ పులుల మధ్య జీవనయాత్ర చేయుటకు సాధుజనులు పడుచున్న బాధలు నానాటికి పెరిగిపోతున్నవి అటువంటి సామాన్యుల బాధలను కాపుటకు లోకంలో నీవుగాక వేరెవరున్నారు అనుభావము ఓం శ్రీ వెంకటేశాయ నమ రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం